No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి jagananna గారికి సంబంధించిన అబ్రాస్ పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి పాల అబ్రాసు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు లోపు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మూడు కేజీలకి వంద గ్రాములు అటు ఇటుగా ఉండొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కల కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పదకొండు నెలల వయసు కల కోడిగా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఆత్మకూరు అండి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుండి jagananna గారికి సంబంధించిన కోడిది. చాలా తక్కువ ధరలో మీ ముందుకైతే ప్రతిరోజు ఇక్కడ నుంచి తీసుకొని రావడం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత jagananna గారికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అతి తక్కువ ధరలో కోళ్ళు చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వేల ఏడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. కావాలి తీసుకోవాలనుకున్న వారు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.